Praise the Lord, hallelujah. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని నేను మీ మధ్యకు తీసుకొని వచ్చి ఉన్నాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చాలామంది నాతో అంటూ ఉంటారు, బ్రదర్ కావాలని మనుషులందరూ కూడా నన్ను బాధిస్తూ ఉన్నారు, నన్ను హింసిస్తూ ఉన్నారు, సూటిపోటి మాటలతో నాకు మనశ్శాంతి లేకుండా, నెమ్మది లేకుండా నన్ను కృంగదీస్తూ ఉన్నారు, కావాలనే లేనిపోని నిందలు నా మీద వేసి నన్ను బజార్లోనికి లాగాలని చూస్తూ ఉన్నారు, కావాలనే సమయం దొరికిన ప్రతిసారి నా మీదకు గొడవకు రేగుతూ ఉన్నారు, కావాలనే నన్ను అవమానపరచాలని చూస్తూ ఉన్నారు, కావాలనే నన్ను బాధిస్తూ ఉన్నారు, కావాలనే నేను చేయని నేరాన్ని నాకు అంటగట్టాలని చూస్తూ ఉన్నారు, కావాలనే నన్ను అణిచివేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కావాలనే అసూయతో నన్ను ఈ భూమి మీద లేకుండా చేయాలని చెప్పేసి వారు నానా ప్రయాసలు పడుతూ ఉన్నారు, కావాలనే నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటి వేయాలని చెప్పేసి వారు చేయని ప్రయత్నాలంటూ లేనే లేవు. కావాలనే నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చినప్పుడు, ఇంట్లోకి వెళ్ళేటప్పుడు నన్ను చూసి కావాలని ఉమ్ములు వస్తున్నారు, కావాలనే తరచూ నన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నారు, ఏదో ఒక సాకుతో ప్రతిసారి కావాలనే నన్ను తిడుతూ ఉన్నారు. నేనే తప్పు చేయకపోయినా, నేనే పాపము చేయకపోయినా, నా తప్పేమీ లేకపోయినా కావాలనే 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 నాకు వ్యతిరేకంగా లేచి నన్ను అణిచివేస్తూ ఉన్నారు అని చెప్పే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. బయట వాళ్ళు అలా చేస్తే పర్వాలేదండి, నా సొంత వాళ్ళే నన్ను ఇలా చేయటం, నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వ్యక్తులే నన్ను ఇలా చేయటం, నేను నమ్మిన వ్యక్తులే నన్ను ఇలా చేస్తూ ఉంటే తట్టుకొని భరించే శక్తి, ఓపిక నాకు ఎంత మాత్రం లేనే లేదు అని చెప్పి బాధపడే వ్యక్తులు ఈరోజు ఎంతోమంది ఉన్నారు. ఒకవేళ ఈరోజు ఈ నా మాటలు వింటున్న మీరు కూడా అటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారా? అటువంటి పరిస్థితుల గుండా మీరు ప్రయాణం చేస్తూ ఉన్నారా? అయితే తప్పకుండా వినండి. ఎవరైనా కావాలని మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పుడు, ఎవరైనా కావాలనే మీకు వ్యతిరేకంగా లేచినప్పుడు, కావాలనే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు, కావాలనే మీ జోలికి వస్తూ ఉంటే మీరు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటో తెలుసా? వారి గురించి పట్టించుకోవటం మీరు మానేయండి. అస్సలు వారి గురించి పట్టించుకోకుండా మీ పని ఏదో మీరు చేసుకుంటూ వెళ్ళండి. వారికి ఒక విషయాన్ని కన్వే చేయండి. మీకు మమ్మల్ని ఇబ్బంది పెట్టడమే పనేమో కానీ జీవితంలో మేము సాధించాల్సిన పనులు, మేము చేయవలసిన పనులు ఎన్నో ఉన్నాయి అన్న విషయాన్ని వారికి తెలియజేయండి. మీరు పట్టించుకోనంత వరకు సమస్య తీవ్రత చాలా తక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే మీరు పట్టించుకోవడం ప్రారంభిస్తారో, వాళ్ళనే మాటలకు మీరు రియాక్ట్ అయ్యి కృంగిపోయి బలహీనపడుతూ ఉంటారో, వారు మరింతగా మిమ్మల్ని బలహీనపరచాలని, మరింతగా మిమ్మల్ని అణిచివేయాలని, మరింతగా మీకు బాధ కలుగజేయాలని, కీడు కలుగజేయాలని వారు చూస్తూ ఉంటారు.
మనం రియాక్ట్ కానంత వరకు మనం బాగానే ఉంటామండి. మరి వాళ్ళు నన్ను ఇంతగా బాధ పెట్టినా, ఇంతగా నన్ను బజారుకి ఇడ్చినా, ఇంతగా నా మీదకి లేచి నన్ను అణిచివేయాలని ప్రయత్నించినా మరి ఏం మాట్లాడకుండా నన్ను మౌనంగా ఉండమంటారా? వాళ్ళని ఏమీ చేయకుండా ఊరికే వదిలేస్తే మరింతగా వాళ్ళు పేటరేగిపోతున్నారు, మరి నన్ను ఏం చేయమంటారు అనే వ్యక్తులు కూడా లేకపోలేదు. ఒక విషయం చెప్తున్నా వినండి. కొన్ని కొన్నిసార్లు మన మౌనమే కొంతమంది వ్యక్తులకు సమాధానం చెప్తుంది. వంద మాటల కన్నా నిశ్శబ్దం అనేది చాలా ప్రమాదకరమైనది. వారిని మీరు పట్టించుకోకుండా మీ పనులు చేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళి మీరు సంతోషంగా నెమ్మదిగా జీవిస్తూ ఉన్నప్పుడు వారికి అర్థమైపోయింది, వీడిని ఇంత బాధ పెట్టినా కూడా, వీడిని ఇంత అణిచివేయాలని చూసినా కూడా, వీరిని ఇంత ఇబ్బంది పెట్టినా కూడా వీరు రియాక్ట్ కాకుండా వారి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోయి జీవితంలో సంతోషంగా బ్రతుకుతున్నారే అని చెప్పేసి ఒకరోజు వాళ్ళు తెలుసుకుంటారు. కొంతమంది చెప్తూ ఉంటారు, బ్రదర్ నేను పట్టించుకోకపోయినా కావాలనే నా జోలికి వస్తూ ఉన్నారు, ఎన్నో సంవత్సరాలుగా నేను ఒక్క మాట మాట్లాడకపోయినా కావాలనే బయటకు వచ్చి పనిగట్టుకొని మరి నన్ను తిడుతూ ఉన్నారు, నన్ను చూసి ఉమ్ములు ఊస్తూ ఉన్నారు, కావాలనే సమయం దొరికితే చాలు గొడవకే సిద్ధంగా ఉంటున్నారు, నా మీద పడి ప్రాణంతోనే నన్ను మింగివేయాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు సమయం దొరికిద్దా, ఎప్పుడు సమయం దొరికిద్దా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. అసలు నేను ఏం చెయ్యకపోయినా కూడా నా జోలికి వస్తున్నారు బ్రదర్. ఏదైనా ఒక మాట అడిగితే, ఏదైనా ఒక ప్రశ్న వేస్తే మీద పడి కొట్టేలాగా ఉన్నారు. ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు, వీళ్ళని ఎలా భరించాలి, ఇటువంటి వ్యక్తుల్ని ఎలా జయించాలి అనే వ్యక్తులు కూడా లేకపోలేదు. అయితే ఒక్క విషయం గుర్తుంచుకోండి, మీరు చేయాల్సిన ఇంకొక పని ఉంది. అదేంటంటే వారిని ప్రార్థనలో ప్రతిరోజు దేవునికి అప్పచెప్పండి. మిమ్మల్ని బాధించి, మిమ్మల్ని హింసించి, మిమ్మల్ని అణిచివేసి మీ మీద అన్యాయంగా రేగుతున్న ప్రతి వ్యక్తిని కూడా దేవుని చేతుల్లో పెట్టండి. ఇదిగో ఫలానా వ్యక్తి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, ఫలానా వ్యక్తి నన్ను బాధ పెడుతున్నాడు ప్రభువా, ఆ వ్యక్తి నుంచి నన్ను విడిపించు అని ప్రార్థన చేయండి. వారు నాశనం అయిపోవాలనో, వారికి కీడు కలుగ చేయాలనో, వారికి ఏదో నష్టం కలుగ చేయాలనో ప్రార్థన చేయొద్దు. అటువంటి పిచ్చి పిచ్చి ప్రార్థనలు ఎప్పుడూ చేయొద్దు. వారు నా జోలికి రాకుండా చేయి, వారి నుంచి నన్ను తప్పించు, నన్ను రక్షించనే ప్రార్థన చేయండి. కానీ వారు పాడైపోవాలని మాత్రం మీరు ప్రార్థన చేయొద్దు. దేవునికి వారిని అప్పగించండి. అంతేగాని దేవుడు చేసే పనిని మనం తీసుకొని వారు మనకి ఏదైతే చేశారో అది మనం వారికి చేయాలని చెప్పేసి అనుకోవద్దు. వారు మనకు కీడు కలుగజేస్తున్నారా, మనం తిరిగి కీడును విత్తకూడదండి. అది చాలా ప్రమాదకరం. వాడు మనకి కీడే కలుగజేస్తుండా, వాడిని దేవునికి అప్పగించు, దేవునికి అప్పగించు. వాడు కీడు కలుగజేస్తున్నాడు కాబట్టి తిరిగి వాడికి కీడే వచ్చింది. మనం ఏమి విత్తుతామో అదే కోస్తాం. వాడు కీడులో విత్తుతున్నాడు కాబట్టి భయంకరమైన కీడు ఒకరోజు వాడి నెత్తి మీద కుమ్మరించబడుతుంది. ఆమె అతిక్రమమును విత్తుతుంది కాబట్టి ఒకరోజు భయంకరమైన కీడును కోస్తదే, కీడును కోస్తదే.
పగ తీర్చుకోవటం అనేది మన పని కాదు, దేవుని పని. మనం మన శత్రువుల విషయమే పగ తీర్చుకునే కొద్దీ మన దేవుడు మౌనంగా ఉంటాడు. పగ తీర్చుకోవటం నీ పని అని నువ్వు దేవునికి నీ వ్యాజ్యములను అప్పగించినప్పుడు ఆయన పని చేయటం ప్రారంభిస్తాడు. నీవు కలుగు చేసుకోకుండా నువ్వు దేవునికి అప్పగించినప్పుడు నీ వ్యాజ్యములను ఆయన నీ పక్షమున పోరాడతాడు. నిన్ను బాధించే వ్యక్తులను ఆయన అణిచివేస్తాడు. వారి చేతిలో నుంచి నిన్ను విడిపిస్తాడు. నీకు నెమ్మది కలుగజేస్తాడు. నీకు సమాధానం కలుగజేస్తాడు. ఇప్పటికే ఎన్నో సంవత్సరాల నుంచి నేను ప్రార్థన చేస్తున్నానండి, నా ప్రార్థనకు సమాధానం రావట్లేదు అని నువ్వు బాధపడుతున్నావా? అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకో, యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక మానడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నీ పక్షమున ఎటువంటి తప్పు లేకపోతే దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. బైబిల్ గ్రంథంలో యోసేపు ఉన్నాడు. యోసేపు అంటే యాకోబుకి చాలా ఇష్టం. అందరికంటే చిన్నవాడని యాకోబు యోసేపుని చాలా ప్రేమించేవాడు. యోసేపుకి పదిహేడు సంవత్సరాల వయసున్నప్పుడు తన అన్నల చెడుతనాన్ని గూర్చి ప్రతిరోజు యోసేపు తన తండ్రి అయిన యాకోబుతో పంచుకుంటూ ఉండేవాడు. వారి చెడుతనంలో పాలిభాగస్తుడు కాకుండా యథార్థంగా ప్రవర్తిస్తూ ఉండేవాడు. యాకోబు యోసేపుని అధికంగా ప్రేమించటం చూసిన తన మిగతా అన్నలందరూ కూడా కావాలని యోసేపు మీద అసూయ పెట్టుకున్నారండి. అంత మాత్రమే కాదు, యోసేపు దేవుడు తనకు బయలుపరిచిన ప్రతి కలను, ప్రతి విషయాన్ని కూడా తన అన్నలతో పంచుకునేవాడు. ప్రతి విషయాన్ని వారిని నమ్మి షేర్ చేసుకుంటూ ఉండేవాడు. ఆ టైంలో కావాలని తన అన్నలు యోసేపుని తృణీకరించేవాళ్ళు. తృణీకరించటం మాత్రమే కాదు, అతని మీద అసూయ పెట్టుకున్నారు. ప్రతిసారి వచ్చి దేవుడు తనకు బయలుపరిచిన విషయాలను చెప్తూ ఉంటే దానిని బట్టి వారు సంతోషించక, దేవుని కృప నా తమ్ముడి ఎడల అధికంగా ఉన్నదే అని చెప్పేసి ప్రభుని స్తుతించక మరింత ద్వేషం, మరింత అసూయ వారు పెంచుకున్నారని బైబిల్ గ్రంథంలో స్పష్టంగా రాసిందండి. కావాలని రోజు రోజుకి తన మీద అసూయను పెంచుకొని తనకు కీడు కలుగ చేయాలని వారు ప్రయత్నించారు. ఒకరోజు కావాలని తన తమ్ముడిని కూడా చూడకుండా అతన్ని చంపివేయాలని చెప్పేసి అనుకున్నారు. యూదా అడ్డుపడి, రూబేను అడ్డుపడి, ఇతన్ని చంపకూడదు, మన తమ్ముడు వీడు అని చెప్పేసి అతన్ని చంపకుండా, వీడిని చంపితే ఏమొచ్చిద్ది, వీడిని నమ్మితే మనకు కొంత డబ్బులైనా వస్తాయి అని చెప్పేసి యూదా అంటే ఇరవై వెండి నాణములకు ఇస్మాయేలీలకు యోసేపుని కావాలని అమ్మివేస్తారండి. ఆ తర్వాత యోసేపు పోతీఫర్ ఇంట్లో పనివాడిగా ఉంటాడు. అక్కడ పోతీఫర్ భార్య కావాలనే ప్రతిరోజు యోసేపు దగ్గరకు వచ్చి యోసేపుతో ఇష్టానుసారంగా అసహ్యంగా ప్రవర్తిస్తూ ఉండేది. కావాలని యోసేపుని ఇబ్బంది పెట్టడం, తన ఎడల వ్యర్థంగా ప్రవర్తించటం, తనను లోపరుచుకోవాలని ప్రయత్నించటం, తాను ఒప్పుకోకపోవటం వల్ల కావాలని తన మీద నింద వేసి తనను చెరసాలలో పెట్టించి ఇబ్బందులు పెట్టాలని చూసింది. అప్పుడు కూడా యోసేపు తనకు కీడు కలుగజేసిన వ్యక్తుల విషయమే దేవునికి అప్పగించాడు కానీ వారి విషయంలో పగ తీర్చుకోలేదు. తన అన్నలు తనకు కీడు కలుగజేసినప్పుడు, తన అన్నలు తనను గోతిలోకి నెట్టివేసినప్పుడు, తన అన్నలు తనను అమ్మివేసినప్పుడు, తన అన్నలు తన ఎడల అత్యంత కిరాతకంగా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు యోసేపు వారి మీద తిరగబడలేదు.
వారు నాకు చేసిందే నేను వారికి చేస్తానని చెప్పేసి అనుకోలేదండి. దేవుడు ఈ మార్గంలో నన్ను నడిపిస్తున్నాడు, దీని వెనక దేవునికి ఒక గొప్ప ప్రణాళిక ఉంది అని చెప్పేసి దేవుని కొరకు కనిపెట్టుకున్నాడు. ఆ సమయంలో కూడా తన యథార్థతను విడిచిపెట్టకుండా, తన అన్నలను దూషించకుండా, వారు నాకు చేసింది నేను వారికి చేస్తానని చెప్పేసి అనుకోకుండా, పోతిఫర్ భార్య నన్ను ఇంతగా అవమానపరిచింది కాబట్టి నేను కూడా తనను అవమానపరుస్తానని చెప్పేసి తన మీద రివెంజ్ తీర్చుకోకుండా తన ప్రతి వ్యాజ్యమును సైతం దేవునికి అప్పగించి దేవుని సన్నిధిలో నిందారహితుడిగా కొనసాగేవాడు. దేవుడు అతని యథార్థతను చూసి, అతడు దేవుని మీద ఆనుకునే విధానాన్ని చూసి ఐగుప్తికే అధికారిగా అతన్ని మార్చాడు. కావాలనే తనను బాధించిన వారు, తనను కొట్టిన వారు, ఇబ్బంది పెట్టిన వారు, తనను అమ్మివేసిన వారు, తన తండ్రి దగ్గర అతడు ఉండటానికి వీలు లేకుండా చేసిన వ్యక్తులు, తన అన్నల్ని సైతం కూడా ఒకరోజు దేవుడు యోసేపు దగ్గరికి తీసుకుని వచ్చాడండి. వారందరి పైన యోసేపుని అధికారిగా దేవుడు మార్చాడు. వారందరూ కూడా యోసేపును వచ్చి బ్రతిమాలుకునే స్థితికి దేవుడు యోసేపుని తీసుకుని వచ్చాడు. యోసేపు కీడును విత్తలేదు కాబట్టి అతడు ఆశీర్వదించబడ్డాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి కాబట్టి కీడునకు ప్రతి కీడు అయినను, దూషణకు ప్రతి దూషణ అయినను మీరు చేయకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉందండి. మనకు కీడు కలుగజేసిన వ్యక్తులకి కీడు కలుగజేయటం యేసుక్రీస్తు ప్రభు మనకు నేర్పిన భక్తి కానే కాదు. మీరు మీ పరలోకపు తండ్రికి కుమారులగునట్లు మీ శత్రువులను ప్రేమించడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మిమ్మల్ని బాధించే ప్రతి ఒక్క వ్యక్తి కొరకు ప్రార్థన చేయండి, వారిని దేవుని చేతుల్లో పెట్టండి, దేవునికి వారిని అప్పగించండి. ఎవరైతే మిమ్మల్ని పడగొట్టాలని గుంటలు తవ్వుతున్నారో గుంట తవ్వువాడు ఆ గుంటలోనే పడిపోతాడు. ఎవరైతే మిమ్మల్ని అణిచివేయాలని చూస్తూ ఉన్నారో వారిని దేవుడు అణిచివేస్తాడు. ఎవరైతే మిమ్మల్ని హింసించాలని పన్నాగాలు పన్నుతున్నారో వారే ఆ పన్నాగాల్లో చిక్కుకుంటారు. మనం యథార్థంగా ప్రవర్తించినప్పుడు దేవుడు మన జీవితంలో మేలు చేయక మాననే మానడండి. యథార్థవంతులను ఆయన విడిచిపెట్టువాడు కానే కాదు, యథార్థంగా తన మీద ఆనుకునే ప్రజలను ఆయన ఆశీర్వదించేవాడై ఉన్నాడు. ఈ రోజు నుంచి ఎవరైతే మిమ్మల్ని బాధిస్తున్నారో వారి గురించి మీరు ప్రార్థన చేయండి. వారు మీకు చేసింది ఎన్నడూ కూడా మీరు చేయొద్దు, ఆ కీడును మీరు విత్తొద్దు. హామాను మొర్దెకై తనకు నమస్కరించలేదని, తనకు తల వంచలేదని చెప్పేసి మొర్దెకై మీద అసూయతో, మొర్దెకై మీద ద్వేషముతో మొర్దెకైను ఉరితీయాలని చెప్పేసి హామాను ఒక ఉరికొయ్యను సిద్ధపరిచాడు. తర్వాత ఏమైంది? ఏ ఉరికొయ్యనైతే తాను సిద్ధపరిచాడో అదే ఉరికొయ్యకు తానే వేలాడవలసిన పరిస్థితి వస్తుంది అన్న సంగతి అతను తెలుసుకోలేకపోయాడు. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. మనుషుడు ఏమి విత్తుతాడో దానినే కోస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం అసూయను విత్తితే అసూయ అనే పంట కోస్తాం. ఇతరులకు మనం ద్వేషాన్ని విత్తితే ద్వేషం అనే పంటనే కోస్తాం. మనము నష్టాన్ని విత్తితే నష్టం అనే పంటనే కోస్తాం. మనం హింసను విత్తితే ఆ హింసనే మనం అనుభవించాల్సిన పరిస్థితులు వస్తాయి. అందుచేత మనలను బాధించిన వ్యక్తుల విషయమై కీడు చేయటం మాని వారి నిమిత్తమై ప్రార్థించటం మనం నేర్చుకుందాం. కొందరు ప్రార్థనలు చాలా హాస్యాస్పదంగా ఉంటాయి.
ప్రభువా, వాడు నాకు కీడు కలుగ చేశాడు కాబట్టి వాడిని నాశనం చేయి, వాడు కాలు ఇరిగిపోవాలి, చెయ్యి ఇరిగిపోవాలి, వాడు నాశనం అయిపోవాలి, వాడు అణిచివేయబడాలి, వాడు ఆశీర్వదించబడకూడదు, వాడు వాడి కుటుంబం మొత్తం మొత్తబడాలి అని ప్రార్థన చేస్తూ ఉంటారు. దయచేసి ఎప్పుడు కూడా ఇటువంటి ప్రార్థనలు చేయొద్దు. ఎదుటివాడు నాశనం అయిపోవాలని ఎప్పుడు కోరుకోవద్దు. మిమ్మల్ని బాధిస్తున్నారా, వారు నా జోలికి రాకూడదు ప్రభా, వారి మనసును మార్చు, వారి ఆలోచనలు మార్చు. ఇప్పుడు వారు నన్ను అసహించుకుంటున్నారు కదా, నన్ను ప్రేమించే హృదయాన్ని వారికి కలుగజేయి. నన్ను చూస్తేనే అసూయతో రేగుపడుతున్నారు కదా, ఆ అసూయ లేకుండా ప్రేమ కలిగిన హృదయం వారికి దయచేయి ప్రభు అని చెప్పేసి ప్రార్థించండి. అలా మనం ప్రార్థన చేసినప్పుడు నిజంగా మనం ఆశీర్వదించబడతాం. మనం దేవునికి యథార్థంగా ఉన్నప్పుడు దేవుడే మన పక్షమున యుద్ధం చేస్తాడండి. ఆయన మన శత్రువులకి శత్రువు అవుతాడు. మనల్ని బాధించే వ్యక్తులను ఆయన బాధిస్తాడు. మనలను వేధించే వ్యక్తులను ఆయన వేధిస్తాడు. మనకు వ్యతిరేకంగా లేచిన ప్రతి వ్యక్తిని సైతం ఆయనే మన పక్షమున వారిని అణిచివేస్తాడు. ఆయనే మన పక్షమున యుద్ధం చేస్తాడు. మన ప్రవర్తన దేవుని ఎదుట సరైనదిగా ఉన్నప్పుడు మనకు ఏ మేలు కూడా దేవుని యొద్ద నుంచి కొదువై ఉండనే ఉండదన్న సంగతినే మీరు మరవద్దు. ఒకవేళ ఇతరుల ద్వారా బాధించబడుతూ వేధించబడుతూ ఒక భయంకరమైన పరిస్థితులు గుండా మీరు ప్రయాణం చేస్తూ ఉంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి. జీవితంలో ఎప్పుడు కూడా మీ ముందు ఏమున్నదనే దానిని మీరు చూడొద్దు. విశ్వాసంతో ఒక అడుగు ముందుకేసి ఆ పరిస్థితి వెనక దేవుడు మీ కొరకు దాచి ఉంచిన మేలును మాత్రమే మీరు చూడండి. దాని మీదే మీ దృష్టిని మీరు కేంద్రీకరించండి. అప్పుడు మనం ఆశీర్వదించబడతాం. ఈ లోకంలో సుఖంగా సంతోషంగా జీవించగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, తిరువూరు ప్రాంతంలో మందిర నిర్మాణం ప్రారంభించి ఇప్పటికీ రెండు సంవత్సరాలైంది. ఈ రెండు సంవత్సరాలు మేము ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నాం. మాకున్న సమస్తము కూడా ఈ మందిర నిర్మాణం కొరకే ఖర్చు చేశాం. ఇంకా ఈ మందిర నిర్మాణ పని చాలా చేయవలసి ఉన్నది. ఇంకా ఐదు లక్షల రూపాయలు ఈ మందిర నిర్మాణాన్ని పూర్తి చేయటానికి మాకు అవసరమైంది. ప్రియమైన దేవుని పిల్లారా, ఈ మందిర నిర్మాణం కొరకు మీరు ప్రార్థించండి. నిజంగా మీరు ఈ పరిచర్యల ద్వారా ఆధ్యాత్మికంగా బలపరచబడుతూ ఉంటే మీ వంతు సహకారాన్ని ఈ మందిర నిర్మాణానికి అందించి, ఈ పరిచర్యకు అందించి ఈ పరిచర్యను మీరు ప్రోత్సహించవచ్చు. దేవుని పిల్లారా, ఒక విషయాన్ని నేను మీతో తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నా. మనమందరం మరణిస్తాం. ఏదో ఒక రోజు నేను మరణిస్తా, మనమందరం కూడా మరణించాల్సిందే. మనం మరణించినా కూడా ఈ దేవుని మందిరం ఇక్కడ నిలిచి ఉండిద్ది. ఇది అనేక మందిని బలపరిచిద్ది, అనేక మందిని ఆధ్యాత్మికంగా పురుకొల్పి దేవుని వైపుకు తిప్పుతుంది. ఎక్కడకు ఒక వ్యక్తి వచ్చి వాక్యం విని రక్షించబడి అతడు దేవుని రాజ్యానికి వారసుడైతే ఆ ఆత్మ విషయంలో మీకు కూడా ప్రతిఫలం ఉంటుందన్న సంగతిని మీరు మరవద్దు. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీ వంతు సహకారాన్ని ఈ మందిర నిర్మాణానికి మీరు అందించి ఈ మందిర నిర్మాణానికి మీరు తోడ్పడతారని ప్రభు పేరిట మనవి చేయించి ఉన్నాను. దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. మీ అందరికీ వందనాలండి.